అందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు బంగారు రాజు సోమరితనం గురించి మాట్లాడుకుందాం. బంగారు రాజుతో బంగారు రాజుకి యుక్త వయసు వచ్చింది. తన స్నేహితులందరూ వారి ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి స్థిరపడి పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. బంగారు రాజు కూడా పెళ్లి చేయమని చెప్పి ఏ పని చెయ్యడు. పెళ్లి చేయమని తన తండ్రిని అడుగుతాడు. నాన్న, నాకు పెళ్లి చేయండి అని. తండ్రి, నువ్వు ఒక బంగారు నాణాన్ని తీసుకొచ్చి నా చేతిలో పెట్టు, అప్పుడు నేను నీకు పెళ్లి చేస్తాను అని చెప్తాడు. బంగారాజు స్థిరపడిపోయి ఉన్న వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి ఒక బంగారు నాణ్యం తీసుకొచ్చి వాళ్ళ తండ్రి చేతిలో పెడతారు. ఈ నాణ్యం పనికిరాదు అని అని చెప్పి విసిరేస్తాడు. మళ్ళీ కొన్నాళ్ళకు తన తల్లి దగ్గర డబ్బు తీసుకొని ఒక బంగారు నాణ్యం కొని తీసుకొస్తారు. ఈ నాణ్యం కూడా పనికిరాదు అని మళ్ళీ నీటిలో విసిరేస్తాడు. పది రోజుల తర్వాత ఒక బంగారు నాణ్యం తీసుకొచ్చి పెడతాడు. తండ్రి దాన్ని అటు ఇటు తిప్పి దానిని విసిరివేయబోతుంటే, ఆగండి నాన్నగారు ఆగండి, పది రోజులు కష్టపడి తెచ్చిన డబ్బుతో కొన్న బంగారం అది, అలా విసిరేయమాకండి అని అని చెప్పి అడుగుతాడు. తండ్రి అప్పుడు, ఇది నీ నోటిలో నుంచి రావాల్సిన మాట, ఇది ఇందుకు నేను ఇన్ని రోజులు వేచాను, నువ్వు ఇప్పుడు నీ భార్య పిల్లలని కష్టపడి సంపాదించుకొని చూడగలవు, కష్టం విలువ తెలుసు నీకు అని చెప్పి నవ్వుతాడు.